సంపూర్ణ ఆరోగ్యానికి యోగా సాధన ఎంతైనా అవసరమని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి. ప్రశాంతి, MLC సోము వీర్రాజు, chief conservative of forest మూర్తి అన్నారు. ఆసనం, శ్వాస ప్రక్రియ, ధ్యానం మూడు కలిపి యోగాలో ఉండడం మంచి విషయమని పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోదావరి మహాపుష్కర వనం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధన కార్యక్రమంలో మాట్లాడారు. జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, జిల్లా అటవీ అధికారి వి ప్రభాకర్ రావు, శ్రీనివాసరెడ్డి, ఫారెస్ట్ అకాడమీ సభ్యులు పీడీడీఆర్ డిఏఎన్వి విఎస్ మూర్తి, ప్రభుత్వ సంగీత కళాశాల మల్లాది నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మనందరం ఈ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే మన ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ పిఎం గారు ఇచ్చిన కాల్ ఉందో, సో యోగా అనేది ఏదో ఒక రోజుకి పరిమితం కాకూడదు. కొని మనందరి జీవితాల్లో అది ఒక భాగంగా కావాలి, మనందరం కూడా రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి డిపార్ట్మెంట్ ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతిరోజు మనం ఒక వన్ మంత్ పాటు ఒక ఇంటర్నేషనల్ యోగా క్యాంపెయిన్ ని కండక్ట్ చేయడం జరిగింది. ఆ క్యాంపెయిన్ లో అన్ని డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు, యోగా ప్రాక్టీషనర్స్ పాల్గొన్నారు. అలానే కొత్తగా యోగా నేర్చుకోవాలి అనే ఉత్సాహంతో కొందరు నమోదై నేర్చుకోవడం కూడా జరిగింది. అలా మన రాష్ట్రం అంతా 2 కోట్ల మంది నమోదై ట్రైనింగ్ తీసుకొని రేపు మన గౌరవ ప్రధానమంత్రి గారితో పాటు వారు కూడా వారి వారికి నిర్దేశించిన ప్రదేశాల నుంచి యోగా ఆచరించబోతున్నారు. ఈ కార్యక్రమం ద్వారా మనం చెప్పాలనుకున్నది ఒకటే, యోగాని అందరూ ప్రాక్టీస్ చేయాలి. అలానే యోగా ద్వారా వచ్చిన మంచి ఫలితాలకి అందరూ కూడా అర్హత పొందాలి అని. యోగా అంటే మనం ఒక ఆసనం, దానితో పాటు ఒక శ్వాస ప్రక్రియ, అలానే ధ్యానం, ఈ మూడు కలిసి ఒకే విషయంలో ఉండడం అనేది ఇందులో ఉండే ఒక మంచి విషయం. యోగా చేస్తున్న వాళ్ళందరూ చెప్పింది మైండ్ని బాడీని బ్యాలెన్స్ చేయాలి అంటే ఇది ఒక సొల్యూషన్ అని. సో ఇప్పుడు మనం సఫర్ అవుతున్న, ఈ జనరేషన్ సఫర్ అవుతున్న చాలా ఇష్యూస్కి, హెల్త్ ఇష్యూస్ అలానే మెంటల్ హెల్త్ ఇష్యూస్, ఈ రెండింటికి కూడా ఇది ఒక సొల్యూషన్ కాబట్టి దీన్ని ఒక కార్యక్రమంగా తీసుకోకుండా ఒక ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనం పాల్గొన్నాము అని కాకుండా ఈ నెల రోజులు మనం ఏదైతే ప్రాక్టీస్ చేశామో దాన్ని ఫర్దర్ గా మనం కంటిన్యూ చేసి We'll make it as a routine in our life. So ప్రతిరోజు యోగా చేసి మన డేని కానీ స్టార్ట్ చేసుకుంటే అందరూ చెప్పినట్టుగానే ఆ డే అంతా కూడా ప్రశాంతంగా ఉంటాం, బ్యాలెన్స్డ్గా ఉంటాం, అలానే మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. దయచేసి అందరూ ప్రాక్టీస్ చేస్తారు అని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అందరూ పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, టుమారో రేపు మేమందరికీ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, అలానే మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా చాలా వెన్యూస్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న పార్క్స్ అన్నింటిలో, అలానే మనకి స్కూల్ గ్రౌండ్స్లో, అలానే పెద్ద ఎత్తున మనము జైల్ రోడ్లో కూడా కార్యక్రమం చేసుకుంటున్నాం. సో మీ దగ్గరలో ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఈ యోగా కార్యక్రమంలో జాయిన్ అవ్వండి.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అనే సంకల్పంతో 2014లో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మ్యాక్సిమం రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాలను ఎంపిక చేసి ఆనాడు పుష్కరాలకు ముందు ఈ ప్రాంతానికి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ కమిషనర్ గారు రామరాజు గారు ఉన్న సందర్భంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్దలందరూ ఆ 5 కోట్లని వినియోగించి ఈ పుష్కర వనాన్ని ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి, ఇది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇక కాకినాడలో కూడా ఒక 5 కోట్లు ఇచ్చారు. ఇలా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మనకి 5 కోట్లని మంజూరు చేయడం, ఈ 5 కోట్లతో ఈ పుష్కర వనాన్ని అందంగా మనం నడిచే విధంగా ఇక్కడ అనేక రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో తానికాయ దగ్గర నుంచి కరక్కాయ దగ్గర నుంచి అద్భుతమైనటువంటి మన ఆరోగ్యానికి సంబంధించిన ఆక్సిజన్కి సంబంధించినటువంటి అనేక వనమతి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ మెడిటేషన్లో వారి అంశాన్ని ఈ పుష్కర వనానికి ధన్యవాదాలు తెలియజేయమన్న సందర్భంలో ఇది గుర్తుకొచ్చి మనం ఇక్కడ వాకింగ్కి కొద్ది కాలం నేను కూడా రావడం జరిగింది. ఇది యోగా అనేది మన కేంద్రం ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రభుత్వం ప్రయత్నం చేసిన మోడీ గారు దాన్ని అన్ని దేశాలు కూడా పాటిస్తున్నాయి. ఈ సందర్భంలో మన రాష్ట్రంలో ఒక రెవల్యూషనరీ చేంజ్ ప్రధానమంత్రి గారు ఈరోజు సాయంత్రం విశాఖపట్నం చేరుతున్నారు 6 గంటలకి. ఈ కార్యక్రమం రేపు వారు మన యోగాలో పాల్గొంటారు.
ఈ యోగాని మీ ప్రభుత్వ అధికారులు ఎంతో శ్రద్ధతో, చిత్తశుద్ధితో, ప్రభుత్వం ఆదేశించినటువంటి కార్యక్రమం కాదు, ఆదేశించినటువంటి కార్యక్రమం అయినప్పటికి కూడా దీన్ని ఎంతో పట్టుదలతో ముందస్తుగా మీరు పరిపాలకులు, మేము ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒక 300 మంది ఉంటాం. కానీ ఈ జిల్లాలో అధికార యంత్రాంగం వేల సంఖ్యలో ఉంటారు. వారందరూ ఈ యోగాలో ఇన్వాల్వ్ అవుతే సమాజం ఎంతో ప్రభావవంతం అవుతుంది. ప్రజలకు మీ యొక్క సర్వీస్ని ఇంకా కూడా అర్థవంతంగా, ప్రశాంతంగా సర్వీస్ చేయడానికి అవకాశం ఉండేటువంటి దీపిక.